అసలు బహిరంగ మార్కెట్లో ఈరోజు సన్నబియ్యం ధర కేవలం నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయల మధ్యలో ఉంది. బహిరంగ మార్కెట్లో నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయలు. ఇలా సామాన్య గృహిణి ఏ ఒక్కరిని అడిగినా, లేకపోతే బియ్యం కొనుక్కొచ్చే ఏ ఒక్క పురుషుడిని అడిగినా, రాష్ట్రంలో తమ ఇంటి కోసం బియ్యం కొనుక్కునే వాళ్ళని ఎవరిని అడిగినా మీకు ఏం చెప్తారంటే ఓపెన్ మార్కెట్లో ఫార్టీ టూ రూపీస్ నుంచి ఫార్టీ ఫైవ్ రూపీస్ వరకు మీకు ఫైన్ రైస్ దొరుకుతుంది. ప్రభుత్వం కూడా బయట కొనుగోలు చేస్తే అంతకే అంతకే వస్తుంది. కానీ రైస్ మిల్లర్లు కూడా రెడీగా ఉన్నారు అంతమందం వేయడానికి ఆ రేటుకి. కానీ బహిరంగ మార్కెట్ను పక్కకు పెట్టి, బయట కొనుగోలు చేసే అవకాశం పక్కకు పెట్టి, మిల్లర్లు ఇవ్వడానికి ఉంటే కూడా రెడీగా ఉంటే దాన్ని పక్కకు పెట్టి టెండర్ పిలిచారు. మళ్ళీ అదే నాలుగు సంస్థలు కొటేషన్లు కూడా ఎంత బాగా చేసుకున్నారంటే ప్లానింగు, యాభై ఏడు రూపాయలు ఒక ఆయన, మిగతా ముగ్గురు కూడబలుక్కుని యాభై ఆరు రూపాయలు తొంభై పైసలు. బాటా డిస్కౌంట్ ఉంటుంది చూడండి, ఆ టైంలో యాభై ఏడు రూపాయలు యాభై ఆరు తొంభై ముగ్గురు అంత మంచి కూడబలుక్కుని ఒక దగ్గర కూర్చొని రాసుకున్నట్టు యాభై ఏడు యాభై ఆరు తొంభై యాభై ఆరు తొంభై యాభై ఆరు తొంభై నలుగురు కలిసిండ్రు, కోట్ చేసిండ్రు. మరి ఇది యాదృచ్ఛికమైతే ఇంతకు మించిన మ్యాజిక్ ఇంకోటి ఉండదు నాకు తెలిసి. ఇంత యాదృచ్ఛికంగా మూడు సంస్థలు కలబడ్డట్టు బయట మార్కెట్లో నలభై రెండు రూపాయలకు దొరుకుతుంటే, నలభై ఐదు రూపాయలు దొరుకుతుంటే వాళ్ళు యాభై కోట్ చేయొచ్చు, వాళ్ళు నలభై ఎనిమిది కోట్ చేయొచ్చు, వాళ్ళు నలభై ఏడు కోట్ చేయొచ్చు. అట కాదు, ఒకరు యాభై ఏడు, మిగతా ముగ్గురు యాభై ఆరు రూపాయల తొంభై పైసలు స్పష్టంగా కోట్ చేసి అల్టిమేట్గా ఏం చేసినారు ఇందులో కిలోకు పదిహేను రూపాయలు అదనం. అంటే బయట మార్కెట్లో నలభై రెండు రూపాయలు ఉంటే యాభై ఏడు రూపాయలకు టెండర్ ఫైనల్ చేసిండ్రు. ఆర్డర్ ఏది? ఇదే కదా. ఇగో ఇది ఫైనల్ చేసిన ఆర్డరు, ఇది సివిల్ సప్లై శాఖ ఇచ్చిన ఆర్డర్. యాభై ఏడు రూపాయలకు ఫైనల్ చేసిన టెండరు ఎల్జీ అనే సంస్థకు యాభై ఏడు, మిగతా ముగ్గురికి యాభై ఆరు తొంభై చొప్పున. ఏం జరిగింది ఇక్కడ? రెండు లక్షల ఇరవై వేల టన్నులు ఇంటూ పదిహేను రూపాయలు అదనం. రౌండ్ ఆఫ్ చేస్తే ఇది కూడా మళ్ళీ మూడు వందల కోట్ల కథ. అంటే అందులో ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్లు, ఇందులో ఒక మూడు వందల కోట్లు, అంటే ఎంత మొత్తం కలిపి వెయ్యి వెయ్యి పదకొండు వందల కోట్ల కుంభకోణం. ఇక్కడ ఇంకా విచిత్రమైన విషయం.